ఈరోజు టాపిక్ ఏంటంటే, రైతన్నకి ఉత్తమ మిత్రుడు వానపామని మీకు తెలుసా? రైతన్నకి ఉత్తమ మిత్రుడు వానపాము, వానపాముకి ఉత్తమ మిత్రుడు రైతన్న. వీరిద్దరూ మంచి మిత్రులని మీకు తెలుసా? స్థిరమైన జీవనం మరియు పర్యావరణ అనుకూల పద్ధతుల పట్ల మక్కువ చూపే అద్భుతమైన రైతులు మరియు వానపాముల స్నేహితుల సంఘంలో మీరు కూడా చేరండి. వానపాము మరియు రైతన్నల మధ్య ఉన్న అపురూపమైన స్నేహబంధాన్ని గుర్తించండి. వానపాము మరియు రైతన్నల ఉత్తమ స్నేహితులుగా పంట పొలాలపై సానుకూల ప్రభావం చూపటానికి అంకితమైన ఉద్యమంలో భాగమయ్యారు. వారిరువురు సేంద్రియ వ్యవసాయ పద్ధతుల నుండి వ్యర్థాలను తగ్గించటం మరియు జీవ వైవిధ్యాన్ని ప్రోత్సహించటం, అందరికీ మంచి భవిష్యత్తును సృష్టించే లక్ష్యంతో ఉన్నారు. సంఘం మరియు వారిద్దరి స్నేహం యొక్క శక్తితో ప్రేరణ పొందేందుకు సిద్ధంగా ఉండండి. మీరు మీ పంట పొలాలలో విత్తనాలు విత్తటానికి త్రవ్విన ప్రతిసారి మీరు ప్రకృతిని ఆస్వాదించి ఉంటారు. మీ ఉత్తమ స్నేహితుడైన వానపాముతో జతకట్టి ఉంటారు. మీ ఉత్తమ స్నేహితుడైన వానపాము అవిశ్రాంతంగా పనిచేస్తాడు. సేంద్రియ పదార్థాన్ని విచ్ఛిన్నం చేస్తాడు. మట్టిని సుసంపన్నం చేస్తాడు. మీరు విత్తిన విత్తనాలు మొలకెత్తినప్పుడు, అవి మొక్క మొక్కలుగా ఎదుగుతున్నప్పుడు మీ చురుకైన ఉత్తమ స్నేహితుడైన వానపాముకి మీరు విందు భోజనమును సిద్ధపరుస్తారు. మీ సహాయ సహకారాలను అందిస్తారు. మీ చురుకైన ఉత్తమ స్నేహితుడైన వానపాము మీ పంట పొలాలలో ఎంత ఎక్కువగా తిరిగితే మీ పంట అంత ఆరోగ్యంగా మారుతుంది. మీరు నాటటం, కంపోస్ట్ చేయటం, శక్తివంతమైన పర్యావరణ వ్యవస్థను సృష్టించటం కొనసాగించండి. మీ చురుకైన ఉత్తమ స్నేహితుడు నేలను ఆరోగ్యంగా ఉంచడంలో, మొక్కలు వృద్ధి చెందటంలో తన సహాయ సహకారాలను అందిస్తాడు. కాబట్టి మీరిరువురు ఒక తిరుగులేని అద్భుతమైన జట్టుగా చెప్పవచ్చు. వీరిరువురి ఉత్తమ స్నేహితుల ప్రయాణంలో మీరు కూడా మాతో చేరినందుకు ధన్యవాదాలు. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ప్రయోజనకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ప్రకృతి వ్యవసాయం గురించి మరిన్ని ఆహ్లాదకరమైన వాస్తవాల గురించిన టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.